మార్నింగ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈ మధ్య మన వీడియోలు బాగా బోర్ కొడుతున్నట్టుంది, పెద్దగా పోవటం లేదు. అయినా పర్లేదు, ఏదో ఒక వీడియో చేయాలి కాబట్టి చేస్తున్నా. ఏదో ఒక వీడియో కావాలి, కంటెంట్ ఉండే వీడియో. చాలామంది మనకిచ్చే సలహాలు బంధువులు ఏంటంటే, ఇంట్లో ఆడపిల్లలు ఉన్నప్పుడు వాళ్ళకి 10th క్లాస్కి ఆపేసి పెళ్లి చేయండి, తర్వాత చాలా ఇబ్బందులు వస్తాయి, అది ఇది అని మనకి సలహాలు ఇస్తుంటారు. అది మన శ్రేయస్ కోరి ఇచ్చే సలహాలని మనం అనుకుంటాం. శ్రేయస్ కోరి ఇచ్చే సలహాలు కాదు. అమ్మాయి బాగా చదివిస్తే వాళ్ళ కుటుంబం బాగుంటుంది, వాళ్ళ పిల్లలు బాగా చదువులో వృద్ధిలోకి వస్తే కుటుంబం బాగుంటుందని ఒక దుర్బుద్ధితో వాళ్ళు ఇచ్చే సలహాలు. ఆ సలహాలు చెప్పే వాళ్ళందరూ పిల్లల్ని బాగా చదివించుకుంటారు మంచి స్కూల్లో, మంచి కాలేజీలో. అంటే వీళ్ళు ఎప్పుడైనా వీళ్ళ పిల్లలు తెలివి కల్లోళ్ళే బాగా చదువుకొని మంచి ఉద్యోగం వస్తే వీళ్ళని క్రాస్ చేసి పోతారు, వాళ్ళకు ఉన్నత స్థాయిలోకి వెళ్తారు, మనల్ని మించిపోకూడదనే దుర్బుద్ధితో వాళ్ళు చేసే పని. తెలివి కల్లోళ్ళని, టాలెంట్ ఉన్న వాళ్ళని ఎప్పటికప్పుడు వాళ్ళకి ఆస్తులు ఉంటే ఆస్తులు ఏం చేసుకొని అంటారు, అవి అమ్ముకునేదాకా గోల చేస్తారు. అప్పులుంటే అప్పులు చేశాడు చేతకానోడు అంటారు. బాగా కష్టపడి పని చేసుకుంటుంటే మోసం చేసి సంపాదిస్తున్నా అంటారు. బాగా తెలివిగా మాట్లాడుతుంటే ఈడు మాయలోడు అంటారు. ఇట్లా
పిల్లలకి మంచిగా చదివిస్తుంటే ఈ ఆడపిల్లలకి చదువు ఎందుకు అనే మాటలు కూడా చెప్తుంటారు.
పిల్లల్ని చదివిస్తుంటే ఆడపిల్లల చదువు ఎందుకని అంటుంటారు. అలాగే ఇప్పుడు మన లైవ్లో కూడా వచ్చిన వాళ్ళు చెప్తున్నారు, వాళ్ళ పిల్లల్ని చదివిస్తుంటే 10th ఆపేసి పెళ్లి చేయమంటున్నారంట.
ఆ!
వాళ్ళకి నేను ఒకటే మాట చెప్పాను. మా అమ్మాయి 10th class exam రాసేటప్పుడు మా మామ, మా అత్త వాళ్ళు కూడా పెళ్లి కార్డు ఇవ్వడానికి వచ్చి ఇదే మాట చెప్పారు. మా అమ్మతో కూడా అన్నారంట వాళ్ళు, చదువు ఏం చేసుకొని మనుషులు కావాలి కానీ చదువులు ఏం చేసుకొని అని. కానీ మనుషులు ఈరోజు వాళ్ళు అన్న మనుషులు ఎవరు మా పక్కన ఏ కష్టకాలంలో వాళ్ళు మా పక్కన లేరు, మా అమ్మాయి పక్కన కూడా లేరు కనీసం. ఈ చెప్పిన వాళ్ళు ఎవరు కూడా లేరు. ఇప్పుడు సమస్య వస్తే ఈ చెప్పిన వాళ్ళు ఎవరు లేరు. చదువు ఎందుకన్న వాళ్ళు మనుషులు కావాలనుకున్నా ఆ మనుషులు ఎవరు ఈరోజు మన పక్కన లేరు. కానీ ఆ రోజు ఆ చదివించబట్టే ఈరోజు ఇలాంటి కష్టకాలంలో మా అమ్మాయి హ్యాపీగా ఉద్యోగం చేసుకుని బతకగలిగింది. హ్యాపీ అంటే భర్త పుట్టింటికి తరిమేస్తే హ్యాపీ ఎలా అంటారు అనుకుంటారు. భర్త పుట్టింటికి తెలిసేది అది రాత, కర్మ, అది కర్మ, గత జన్మ కర్మ లింకులు అయ్యి. కానీ చదువు ఉండటం అనేది ఇది హ్యాపీనెస్. అంటే ఇలాంటి కష్టకాలంలో స్కూల్కి పోయి చెప్పుకుంటుంది, కావాల్సిన బట్టలు కొనుక్కుంటుంది, స్కూటీ కొనుక్కుంది, కావాల్సిన ఏం కావాలంటే కొనుక్కుంటుంది, సెల్ ఫోన్ కొనుక్కుంది, లైవ్లు పెట్టుకొని మీ అందరితో మాట్లాడుకొని ఆనందంగా జీవించగలుగుతుంది. కొంచెం సపోర్ట్, మానసిక ప్రశాంతత దొరుకుతుంది కదా.
అదే ఆ రోజు వాళ్ళు కావాలని పోతే మా బిడ్డ భవిష్యత్తు పాడైపోయిండేది కదా!
మా బావమరిది పెళ్ళికి మేము ఆ రోజు 10th class public పరీక్షలు మానుకొని రమ్మన్నారు. పోయినడితే ఈరోజు మా అమ్మాయి భవిష్యత్తు ఏమయ్యేదో ఒకసారి ఆలోచన చేసుకోండి. అందుకనే అమ్మమ్మ తాత చెప్పారనో, మేనమామలు చెప్పారనో, మేనత్తలు చెప్పారనో, మన బంధువుల దగ్గర వాళ్ళు మన మేలు, మీ మేలు కోరి చెప్తున్నా, మీ మేలు కోరి చెప్తున్నా, మంచి సంబంధం అంటారు. మంచిదని ఎలా తెలుసు మనకి? బాల్య వివాహాలు చేస్తాము. వాడు ఇంక షాడిస్టు, వాడికి ఆస్తి ఉంటుంది కానీ షాడిజం చూపిస్తాడు. ఒక్కోడికి ఆస్తి ఉండదు, అప్పు ఆస్తి చూపించి అప్పులు ఉంటాయి. వాడు మోసం చేసి పెళ్లి చేసుకుంటాడు. మోసమో అన్యాయమో మనం చేసేదాకా మనకు తెలియదు కదా. అందువల్ల సొంత మేనమామ పిల్లల్ని ఇచ్చిన వాళ్ళే విడిపోయి ఇక్కడ ఉంటున్నారు మనకు తెలిసిన వాళ్ళు. సొంత తమ్ముడికే ఇస్తే వాడికి ఆ అమ్మాయి కుదరక ఆ అమ్మాయి వచ్చి మిషన్ నేర్చుకొని మేము ఒక బిడ్డ పుడితే బిడ్డను సాక్కుంటాం అంతే. సొంత మేనమామే, ఎవరు బంధువులు ఏ పక్క తీర్పు చెప్పలేరు. అటాటి వస్తాయి ఒక్కొక్కసారి.
మరి ఎవరు ఎవరు పక్కన చెప్పగలరు? ఎవరి పక్కన చెప్పగలరా? వాడి పక్కన చెప్పగలరా? అట్లా సొంత వాళ్ళకి ఇచ్చినా కానీ, బంధువులకి ఇచ్చినా, బయట వాళ్ళకి ఇచ్చినా ఆ రాత అనేది ఎలా ఉంటుందో ఆ రాత ప్రకారం జరిగింది. కానీ గీత మనం కొంచెం రాతను మార్చుకునే కొన్ని ఆప్షన్లు భగవంతుడు మన చేతికి ఇస్తాడు. అవి ఏమి ఇస్తాడంటే భగవంతుడు మనకి ఇటే విద్య, తెలివి, చేతిలో ఏదో విద్య, ఏదో పనితనం. అది ఎవరు చేయాలి? తల్లిదండ్రులుగా మనమే చేయాలి. ఎందుకంటే జీవితాంతం పిల్లలు మనం సాకలేము. ఎందుకంటే వాళ్ళ వయసు పెరిగే కొంది, పెద్ద ఎక్కువ వాళ్ళ ఖర్చులు చాలా ఎక్కువ అవుతాయి. వాళ్ళకి కావాల్సినవి కొనుక్కోవాలనుకుంటారు. తల్లిదండ్రులుగా మనం మన శక్తి తగ్గుతుంటుంది, వాళ్ళకి శక్తి పెరిగే టైంలో మనం సరైన అవగాహన, విద్య వాళ్ళకి చెప్పించకపోయినట్టయితే మన శక్తి తగ్గిపోయింది. ఉదాహరణకి మొన్నటిదాకా మా అమ్మ ఉందని అనుకున్నాను నేను. అమ్మగారు సడన్గా చనిపోయారు. అదే మా పిల్లలకి చదివించి మా అబ్బాయి ఉద్యోగం చేయకపోతే, ఉద్యోగం మానుకున్నాడు ఒక సంవత్సరం మా అబ్బాయి, నాన్న ముందలే నేను అని అటు ఇటు తిరిగి వేరే కొత్త కంపెనీలో చేస్తానని వెళ్ళాడు. వేరే ఉద్యోగాల కోసం వెళ్ళాడు. ఒక సంవత్సరం తిరిగి వచ్చాడు. ఈ లోపల మా అమ్మకి ఎప్పుడైతే క్యాన్సర్ అన్నాడో వాడు మళ్ళీ పాత ఇంతకుముందు ఏ జాబ్ చేశాడో అలాంటి జాబులోనే వేరే కంపెనీలో చేరాడు మెడికల్. అంటే ఆ విద్య ఉండబట్టేగా, ఇప్పుడు విద్య ఉండబట్టే కదా వాడు బతుకోడు బతకగలుగుతుంది. కాకపోతే కొంచెం కష్టం ఉంటుంది, కానీ బతకగలడు కదా. అది కూడా లేకపోతే ఎవరిని అడుగుతారు? చేజాపుతా ఉంటే తల్లిదండ్రులు అడిగితే తల్లిదండ్రుల స్తోమత ఉండదు. అక్కడ వాడు కొడుకు మంచివాడైనా వాడి కోరికలు నిజమన్నా తండ్రి కోపంగా మాట్లాడతారు, దానికాడ గొడవలు అవుతాయి. ఎందుకు గొడవలు అవుతాయి అంటే ఆర్థికంగా ఎప్పుడైతే మన సంపాదన డబ్బు మనకు లో తక్కువైపోతుందో కుటుంబంలో, అప్పుడు మనం మిగతా అన్ని అవకాశాలు ఉన్నా కూడా మనం సక్సెస్ కాలేము. కానీ డబ్బు ఉన్నప్పుడు నీకు ఎలాంటి ఫెయిల్యూర్స్ వచ్చినా కానీ గుర్తుపెట్టుకోండి, డబ్బు ఉన్నప్పుడు చేతిలో విద్య ఉన్నప్పుడు, డబ్బు అంటే డబ్బు ఎట్లా వస్తుంది? చేతిలో విద్య, సరైన విద్య, తెలివితేటలు అవి కానీ నేర్చుకోగలిగినట్లయితే మనకి ఎన్ని కోల్పోయినా మళ్ళీ సంపాదించుకుంటానే ఉండొచ్చు. అందుకని ఆ విద్య అనేది నేర్పించండి పిల్లలకి. అంటే చదువు నేర్పించండి. చదువు ఉద్యోగాలకే కాదు, వ్యాపారానికి పనిచేస్తుంది, లేకపోతే ఇటు యూట్యూబ్ ఛానల్ పెట్టుకుని మాట్లాడడానికి పనికి వస్తుంది, లేకపోతే కొన్ని కొన్ని తెలివితేటలు అంటే మనకి సిస్టమ్ వర్క్ పెట్టుకొని నెట్ సెంటర్లు పెట్టుకోవడానికి కానీ దేనికైనా, ఒకదానికని కాదు, వ్యవసాయం చేయడానికి కూడా చదువు బాగా పనిచేస్తుంది. ఈ రోజులు కొత్త కొత్త పద్ధతులు వచ్చినాయి వ్యవసాయంలో. అందువల్ల ఉద్యోగం కోసమనే చదివించకాకండి, చదువు తెలివితేటల కోసం. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారు. మన పరిస్థితులు తారుమారైనా మన పిల్లలు వాళ్ళ బతుకులు వాళ్ళు బతుకుతుంటే తల్లిదండ్రులుగా మనం హ్యాపీగా ఉంటాం. ఇప్పుడు నాకు ఇన్ని రకాల ఎదురు దెబ్బలు తగిలినా నా పిల్లలిద్దరినీ, అంటే నేను పెద్ద చదువులు పోటీ పడి చదివించలే, పెద్ద పెద్ద యూనివర్సిటీలో చదివించలే. ఒకడు మా వాడు ఒకడు చెప్పాడు, నేను కేఎల్ యూనివర్సిటీలో మా కొడుకుని చదివిస్తాను, నువ్వు కూడా చదివించమని ఏకేనంగా అన్నాడు. నీ దగ్గర డబ్బులు ఉన్నాయి చదివించుకున్నావు అని వాడు దాదాపు వాడు కొడుకు 25 లక్షలు ఖర్చు పెడితే వాడు సంపాదించేది నెలకు 35,000. మా అబ్బాయికి నేను చదువుకి ఏం ఖర్చు పెట్టా, డిగ్రీ దాకా అదే మామూలు స్కాలర్షిప్లతో చదువుకున్నాడు. ఇంటర్మీడియట్ స్వల్ప ఖర్చులు, మా అబ్బాయి 10th అప్పుడు కూడా వాడి ఫీజు అంతా నేను కట్టింది 5,000 ఎంతో. ప్రైవేట్ స్కూల్ అంటే ప్రైవేట్ స్కూల్లో కూడా చిన్న చిన్న స్కూల్ ఉండే ఆ స్కూల్లో చదివించా. ఒక ఎంబీఏ కూడా అది కూడా గవర్నమెంట్ ఫీజు రిమెంబర్మెంటే, కాకపోతే వాడు బండి తీసి ఒక్కసారిగా వాడు ఒక బయట ప్రపంచంలోకి వెళ్ళేది కొంచెం ఖర్చులు ఎక్కువ పెట్టాడు. మహా అయితే ఆ ఎంబీఏ పూర్తి అయ్యాక ఒక 2 లక్షలు 3 లక్షలు ఖర్చు పెట్టుంటాడు. బండి అని అయ్యని ఒక 3 లక్షలు ఖర్చు పెట్టుంటా. పెద్ద పెద్ద యూనివర్సిటీలో చదివించిన వాడు కొడుకు ఎక్కడో హైదరాబాద్లో జాబ్ చేస్తే వాడికి వచ్చేది 35,000 40,000 జీతం. ఏది వాడి మీద వాళ్ళ తండ్రి ఖర్చు పెట్టి వాడికి వచ్చినాయి కాబట్టి పెట్టాడు. 30-40 లక్షలు ఖర్చు పెడితే వాడు సంపాదించేది 3,500. 3 లక్షలు కూడా ఖర్చు పెట్టాడు మా అబ్బాయి చదువుకు మొత్తానికి. నెలకు వాడు 30,000 సంపాదిస్తున్నాడు ఇక్కడ లోకల్గా ఉండి. అందువల్ల పోటీ పడి పెద్ద పెద్ద యూనివర్సిటీలో చదివించాల్సిన పని లేదు. అలా హెచ్చులకు పోవద్దు. మన దగ్గర స్తోమత తగ్గట్టు మనకు ఎంతవరకు ఉందో అంతవరకు చదివించండి. ఆ పిల్లలు అనేది మనకి ఊర్లోనే చాలా అవకాశాలు ఉన్నాయి. గవర్నమెంట్ స్కూల్లో చదివించలేకపోతే ప్రైవేట్ స్కూల్లో కూడా తక్కువ రేట్లో ఖర్చుతో చదివించే స్కూల్ కొన్ని ఉన్నాయి. చదివించుకోండి హ్యాపీగా పిల్లల్ని. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారు. ఈ రేపు మనం ఉన్నా లేకపోయినా వాళ్ళ బతుకు వాళ్ళు బతుకుతారు చదువు ఉంటే. వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు ఆడపిల్లల్ని చిన్న చూపు చూడద్దు, అట్లనే మగ పిల్లకాయలను కూడా చిన్న చూపు చూడద్దు. ఆడపిల్లలు మగపిల్లలు అందరూ సమానంగానే పెంచండి, వాళ్ళని చదివించండి, విద్యాబుద్ధులు చెప్పించండి. చాలా వరకు పిల్లలు పొదుగులు మన ఇంట్లో ఉంటే ఊర్లో మనకి చాలా గొడవలు వస్తాయి. వాళ్ళు బయట చదువుకుంటే పెళ్లి చేసుకుని బయట ఉండాలనుకో అసలు గొడవలు ఎవరు. ఈ రోజుల్లో వీళ్ళందరూ మూడు పిల్లలు విడిపడడం కారణం ఏంటంటే ఇటుపక్క తల్లిదండ్రులు, అటుపక్క తల్లిదండ్రులు, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, తోడబుట్టిన వాళ్ళు, ఆడబిడ్డలు, వీళ్ళ పోడు వల్ల విడిపోతారు. అదే వాళ్ళు చదువుకొని వేరే చోట జాబ్ చేసుకుంటున్నారు అనుకో ఆ సమస్యే రాదు. ఎందుకంటే వాళ్ళ మధ్యలో వీళ్ళ పక్క వాళ్ళ పక్క ఉంటారు. వాళ్ళు ఉద్యోగరీత్యా పొద్దున పోతారు, సాయంత్రం వస్తారు. ఎప్పుడో సినిమా ఆదివారం సెలవు వస్తే ఆ రోజు ఇల్లు శుభ్రం చేసుకొని సినిమా పోయారంటే సరిపోయింది వాళ్ళకి. మళ్ళీ సోమవారం మళ్ళీ ఉద్యోగానికి వెళ్తారు. అందువల్ల చదువు వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఉద్యోగం కోసమే కాదు, రేపు ఏదైనా సమస్య వచ్చినా వాళ్ళు సొంతంగా నిలబడగలరు ఆ చదువు వల్ల. ఇప్పుడున్న ప్రపంచంలో విద్య లేనివాడు ఎంత పశువు అంటారు కదా, నేను చాలాసార్లు చెప్పాను. చదువు ఉంటే, ఒక విద్య ఉంటేనే డబ్బు వస్తుంది, డబ్బు మనల్ని కాపాడింది. అదే నేను చెప్పదలుచుకుంది. నా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you friends. మనుషులు కావాలన్నా ఏది రావాలన్నా డబ్బు ఉండాలి. డబ్బు ఉండాలంటే విద్య ఉండాలి మన చేతిలో. మంచి విద్య ఉంటే మనం సాధిస్తాం ఏదైనా. Thank you all my friends.